అధికారంలోకి వచ్చిన మొదట్లోనే 31,000 కోట్ల రుణమాఫీ చేయడం దేశ చరిత్రలోనే చారిత్రకమని మంత్రి తుమ్మలన్నారు. ఏదైనా సాంకేతిక సమస్య ఉంటే రైతు వేదికల వద్ద ఏవో ఉంటారని, అక్కడ ఆ సమస్యను పరిష్కరించుకోవచ్చని రైతులకు సూచించారు. మంచి కార్యక్రమానికి రాజకీయ పార్టీలు మద్దతు ఇవ్వాలి కానీ బురద జల్లే ప్రయత్నం చేయవద్దని మంత్రి తుమ్మల తెలిపారు.
అధికారంలోకి వస్తే 2 లక్షల రూపాయలు ఒకేసారి మాఫీ చేస్తానని చెప్పి ఆయన మాట ఇచ్చారు. ఆ మాట కట్టుబడి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేబినెట్ మొత్తం కష్టాల్లో ఉందని మీకు తెలుసు, మాకు తెలుసు. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయని చెప్పి లోకానికి కూడా తెలుసు. అయినా సరే కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది కాబట్టి ముఖ్యమంత్రి సాక్షాత్తు ఆగస్టు నెలలో నేను పూర్తి చేస్తానని చెప్పారు కాబట్టి దానికి కట్టుబడి మేము మొన్న 18వ తారీఖున 1,00,000 రూపాయల లోపు రుణమాఫీ ఉన్నటువంటి ఖాతాలన్నింటినీ కూడా మేము జమ చేశాం. నిన్న అన్ని బ్యాంకులకి అన్ని బ్రాంచులకి లిస్టులు వెళ్ళినాయి. ఈ రోజు నుంచి రైతులు 1,00,000 లోపు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఖాతాలో జమ చేసే ప్రక్రియ జరుగుతుంది.